Hello friends, welcome back to our channel. సాధారణంగా చిన్న కార్లు అనుకునేందుకు జనాలు ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉంటారు. కానీ ఇప్పుడు చాలామంది హ్యాచ్ బ్యాక్ లను వదిలేసి ఎస్యూవీలను కొంటున్నారు. అందువల్ల దేశంలో ఇప్పుడు ఎక్కువ సంఖ్యలో ఎస్యూవీలు అమ్ము డవుతూ ఉన్నాయి. గత కొన్ని నెలలుగా సేల్స్లో ఎస్యూవీల హవానే కొనసాగుతోంది. భాగంలో మారుతి బ్రేజా తొల ఈ స్థానాన్ని ఆక్రమించింది. అయితే ఇంతమంది ఈ కార్ని ఎందుకు కొంటున్నారో ఇప్పుడ ఊ తెలుసుకుందాం. ఈ కార్లో ఫిఫ్టీన్ ఎల్ పెట్రోల్ ఇంజన్తో పనిచేస్తుంది. Engine five engine ఈ ఈ engine five speed manual six speed gear బాక్స్తో జత చేయబడి ఉంటుంది. ఈ engine one one three B H P power మరియు వన్ థర్టీ సెవెన్ ఎన్ఎం టార్క్ను ప్రొడ్యూస్ చేస్తోంది. C N G version five speed manual gear box ఆప్షన్తో ఉంది. ఇది ఎయిటీ ఎయిట్ పిఎస్ పవర్ను వన్ ట్వంటీ వన్ ఎన్ఎం టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. ఈ కారులో ఫీచర్లు చాలా ఎక్కువగా ఉంటాయి. ప్రధానంగా ఈ కారులో మున్నూట అరవై డిగ్రీ కెమెరా ఆను అందించారు. కారు లోపల తొమ్మిది అంగుళాల smart pro touch screen infotainment system ను ఇందులో అందించారు. Wireless Android Auto, Apple car ప్లేకు support చేసేలా దీన్ని రూపొందించారు. ఈ స్క్రీన్లో మీరు కారులోని హైటెక్ కెమెరా ద్వారా కారు చుట్టూ ఉన్న అన్ని విషయాలను చూడొచ్చు. ఈ కారులో వైర్లెస్ స్మార్ట్ ఫోన్ ఛార్జర్ కూడా ఉంటుంది. అంతేకాకుండా పలు రకాల సేఫ్టీ ఫీచర్లు కూడా ఉన్నాయి. ఈ కారును చాలామంది ఇష్టపడడానికి ఈ కార్ మైలేజ్ పరంగా మారుతి బ్రేజా మాన్యువల్ ఆటోమేటిక్ వేరియంట్లు వరుసగా రెండు వందలు ఐదు కిలోమీటరు పంతొమ్మిది నలభై కిలోమీటర్ మైలేజ్ని ఇస్తాయి. సిఎన్జీ వర్షన్ ఇటువంటి ఫైవ్ ఒక కిలోమీటర్ల మైలేజ్ ఇస్తుంది. మారుతి బ్రెజా కారు కుటుంబంతో కలిసి ప్రయాణం చేయడాని సరైన ఆప్షన్గా ఉంటుంది. కుటుంబ సమేతంగా బయటకెళ్లి కారు కొనాలనుకునే చాలామంది ఈ కారునిష్టపడతారు. అధిక మైలేజ్ కారణంగా ఈ కారు అమ్మకాలు క్రమంగా పెరుగుతున్నాయి. ఈ ఇది భారతదేశంలో అత్యధికంగా అమ్ముడైన కారుగా మారడానికి ఇందులోని ఫీచర్లు, మైలేజ్, సేఫ్టీ ఒక ప్రధాన కారణంగా చెప్పొచ్చు. మారుతి బ్రేజా మార్కెట్లో ఎనిమిది పాయింట్ ముప్పై నాలుగు లక్షల నుంచి పద్నాలుగు వందలు పద్నాలుగు లక్షల ధరతో కొనుగోలుకు అందుబాటులో ఉంది. ఈ కారు మార్కెట్లో లభించే Kia Sonet, Renault Kiger, Mahindra X U V three X, Nissan Magnite, Hyundai Venza, Tata Nexon one T వాటికి గట్టి పోటీనే తీస్తుంది. ప్రస్తుతం మార్కెట్లో బెస్ట్ ఫైవ్ సీటర్ కారుగా అందుబాటులో ఉంది. ఇక ఈ కారు మార్కెట్లో అత్యధికంగా అమ్ముడవుతున్న కార్లలో ఒకటి మారుతి సుజుకి బ్రేజా. సామాన్ల బడ్జెట్లో హాయిగా సరిపోతుంది. పట్ల క్రేజ్ ఉంది. ఇదిలా ఉంటే ఏ జనవరి ట్వంటీ థౌసండ్ టూ ఆల్టు మారుతి సుజుకికి చెందిన వ్యాగన్ are ఆరు నాలుగు ఆరు నాలుగు ఆరు డెబ్బై ఎనిమిది యూనిట్ల రికార్డు అమ్మకాలతో బెస్ట్ సెల్లింగ్ కార్ల జా బితాలో అగ్రస్థానంలో నిలిచింది. ఇది సంవత్సరానికి ఒకటి పర్సెంట్ పెరుగుదల. ఇది ముప్పై ఆరు పర్సెంట్ వృద్ధిని నమోదు చేసింది. ఈ కారు అద్భుతమైన మైలేజ్, సిఎన్జి ఎంపిక కారణంగా గత జనవరిలో వినియోగ ధరలో మా మొదటి ఆప్షన్గా ఉంది. పంతొమ్మిది వందల తొమ్మిది వందల అరవై ఐదు మంది కస్టమర్లు కొనుగోలు చేసిన బెలనో రెండవ స్థానంలో ఉంది. ప్రీమియం హ్యాచ్ బ్యాక్ విభాగంలో బలేనో నంబర్ వన్ స్థానంలో ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.